Hi, this is Sreenu from jssvlogs. ఇప్పుడు నేను పోయే ప్లేస్లో చేపలు పట్టాలంటే సందకాడ కావలి పోయినట్టే పోవాలా, లేదంటే కాళ్ళ మంచం, దుప్పటి, చేతుల కర్ర పెట్టుకొని ఇక్కడ నైట్ వచ్చి ఇక్కడ పంటే తప్పించి ఇక్కడ చేపలు పట్టలేము. ఎందుకంటే ఈ ప్లేస్కు అంత గిరాకీ. మరి డబ్బాలతో పడతానికి ఇది మొనగాని ప్లేస్ ఇది. ఇక చూడడానికి బీచ్ ఉన్నట్టే ఉంటుంది, కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ సగం బట్టలు వేసుకునేటోళ్ళు ఉండరు. ఈడెవలో చెప్పులు మర్చిపోయిరా, లేకపోతే నా ప్లేస్లో కూర్చుంటే నీ తన చెప్పు అందుకొని కొడతాను చెప్పి పోయిరా. నీ యొక్క ఏం అర్థమై సత్తలేదు ఈడికి వచ్చాక.
చిన్నపాటు సెటప్ సెట్ చేసిర్రా మొత్తం. నీ అవ్వ దిగిన ఓ టెంట్ వేసిర్రు.
టెంట్.
మరగా.
అదే టెంట్ ఇక మాకు.
బా. ఇది మరి ఊసరికి వాడిని మాట్లాడుకునేందుకు 12:24 ఏదో ఒకటి ఉంది బా. పడ్డదారా? తల్లి ముచ్చట పెట్టే అంత లోపల అదే పెద్దదైతే అంత ఫాస్ట్గా ఎందుకు వస్తుంది? ఇది మొత్తం ఈ బ్యాచేనా?
మొత్తం ఏ సైజుగా.
ఆహా. దానికి ఏడబడ్డదిరా? ఒరే, గిటి గుచ్చుకుంది ఏందిరా దానికి?
ఇక్కడ గుచ్చుకుంటా, నోటి ఎక్కువ గుచ్చుకుంటారు.
ఎందుకట్లా?
ఏమో మరి.
దీన్ని అందుకునేసరికి మూతికి ఇది పడుతున్నట్టుందిరా.
ఇది నోటే పోతుంది కదా, ఇది మూతికి వస్తుంది.
మూతికి వస్తుంది. కరెక్ట్. అదే ఇక అది. మొత్తం తేడాగా ఉంటున్నట్టున్నాయి ఇక. డిస్టర్బెన్స్ లేకుండా.
చూసిర్రు కదా ప్లేసు, ఇక ఆడ మూరెడు మూరెడు డిస్టెన్స్ తోటి 20 డబ్బాలు వేసిర్రు. మనం వేస్తానికి అసలు ప్లేసే లేదు ఆడ. ఇక అదేం పని కదా అని చెప్పి నేను వేరే ప్లేస్కి వచ్చిన. ఇక వచ్చేసి ఇక్కడ పోయి సెట్ అయినా.
తల్లి, కొస్సకు పడ్డది. తల్లి, తక్కువ బలం ఉండదు ఏంది ఇది?
ఇక ఆ రోజు ఆ 4:30 నుంచి 5:30 వరకు ఇక ఒక్కటి పడ్డది. ఇక ఒక్కటి తీసుకొని ఇంటికి పోయినా. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వేరే ప్లేస్కి పోయినా.
ఓకే, లొకేషన్కి we reached. Location ఇది కూడా సక్సెస్ఫుల్ లొకేషన్ ఏం కాదు, కానీ మనకు దగ్గర ఉంది ఇది. వంగిపోడు. మళ్ళీ ఒకసారి గిల్లనే కప్పాన, పాము కప్పాన పెట్టింది గిల్లనే.
ఓకే, ఇది లొకేషన్. ఇదివరకు ఇది బాగానే పట్టినాం కానీ ఇప్పుడు సక్సెస్.
యాక పిట్ట చూడు, నీ తల్లి చేప ఎట్టేసుకొని పోతుంది. తౌడు చల్లుడే ఆలస్యం, బుడవరకలు రాంగ నీ తల్లి సడక్కుని వేసుకొని పోతూనే ఉంది. ఈసారి మిషన్ తెచ్చిన, సింగు తెచ్చిన, డబ్బాలు తెచ్చిన, తల్లి ఏదన్నా ఒకటి తలగపోతుందా అని చూద్దాం. ఏదన్నా ఒకటి సక్సెస్ అయిద్దని. గుచ్చగాలానికి చేప పడ్డప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లా పట్టుకున్నప్పుడు ఏం చేస్తుందంటే ఒక తయ్య తయ్య ఎగురుతుంది. అది ఎగిరినప్పుడు ఆ చేప మన చేతుల నుంచి మిస్ అయ్యి ఆ గాలాలు మన చేతిలో పడతాయి. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే అయింది ఇప్పుడు ఇక.
ఇట్లా ఎప్పుడైద్దంటే చేపను అమాంతం తీసి గడ్డ మీద వేసేటట్టు ఉంటుంది. అంటే గడ్డ బాగా హైట్లో ఉంటుంది, చేప డౌన్లో ఉంటుంది. అప్పుడు ఇట్లాంటి పరిస్థితి అవుతా ఉంటుంది. అప్పుడు చాలా కేర్ఫుల్ ఉండాలి. ఎంత కేర్ఫుల్ ఉన్నా ఓ ఇట్లా అవుతుంది ఒక్కొక్కసారి. ఎందుకైనా మంచి చాలా జాగ్రత్తగా ఉండాలి.
గాలం దిగింది. సరక్కన వేసింది. జాగ్రత్తగా ఉండాలి. ఒక్కటి రైట్.
ఒక్కటి పడ్డందుకైనా సంతోషం. చాలాసార్లు ఉత్తగపోయిన సందర్భాలు ఉన్నాయి ఈ మధ్య. Okay, thank you for watching. Please like and subscribe my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you, thank you very much.